ఏమత్తా ఈ చీటీలన్నీ ఇచ్చినావు నా చేతికి?
అత్త నేను బతికేకత్త.
ఏం బతుకుదామని దీంట్లో ఏమేమి రాసినావు?
అత్త నా వంట, బ్యూటీషియను, మిషను.
మిషన్ మిషన్ చాలు, మిషన్ ఇంకేమేమి ఏం చెప్పొద్దు నువ్వు, ఇంకేమి వద్దు. వంట ఆల్రెడీ అయిపోయింది, బ్యూటీషియన్ అయిపోయింది, మిషన్ అయితే బగ్గి నేను నేర్పిస్తాను. అన్నీ నేర్చుకున్న మాటిని.
అత్త తొక్కేస్తాలే అత్త. తొక్కేస్తాను అత్త.
ఏం తొక్కేస్తావు?
మిషన్ అత్త.
మిషను పండబెట్టి తొక్కేది కాదు అత్త. మిషన్ నేర్చుకుంటాను, నువ్వు నేర్పిస్తా, కటింగ్ చూపించు నేర్చుకుంటాను అట్లా చెప్పాలి కానీ తొక్కేస్తాను నలిపేస్తాను అని కాదు చెప్పాల్సింది. అయ్యో రామా, అసలు ఎట్లా బతుకుదాం అనుకున్నావు పాప నువ్వు?
అత్త మా అమ్మోళ్ళు బియ్యం వేసిస్తారు, అన్నం చేసుకొని బతుకుతాం అత్త.
దాంట్లోకి షారు వద్దు, బియ్యం వేసిస్తారు బతుకుదామనంట. అదేదో ముందు కాలానికి ఒక ఆయన మున్నట నీకు నీ మాదిరినే అమాయకురాలు. రాండి కుమ్మడి కుటుంబంలో ఉండే ఎప్పటి నుండే రాండి మనం వేరే పోదాము, రాండి వేరే పోదాము, నేను దండికి దాచిపెట్టాను అనుకున్నంట. ఏం దాచిపెట్టినావంటే నీకు నేను ఇప్పుడే చెప్పనండి, నేను దాచిపెట్టాను నువ్వు చూస్తూ కానీ రా ఏరే పోదాం ఏరే పోదాం అనిందంట. అయ్యో ఏందో నా పెండ్లాం ఏందో దాచిపెట్టింది, ఏరే పోదాము అనుకొని మొగుడు అనుకుంటంట.
అత్త అత్త
ఇంకా లాస్ట్కి వాళ్ళమ్మ వాళ్ళ నాయన ఒప్పించుకొని లేదమ్మా నేను వేరే పోతాను నా పెండ్లమ్మను నేను అని పాయరంట. ఏం దాచిపెట్టినామంటే అయ్యో రా చూపిస్తాను చూపిస్తానంట.
అత్త
పెద్ద వాడకి వాడ చూపించినంట, దాంట్లో ఉందండి దాచిపెట్టిందంతా అనుకున్నాడు.
వా వాడంటే ఏందత్త?
వాడంటే ముందు కాలము దాంట్లో రాగులంట ఒడ్లంట అన్నీ వేసి మూసి పెడుతున్నారు. అమ్మ ఏం చేసింది తెలుసా?
అత్త
ఏం చేసింది, తన దిన్నం ఒక సంగటి ముద్ద ఎత్తకపోయి దాంట్లోకి వేసింది. అదే దాని నిండా వాడ నిండా సంగటి ముద్దలు ఎత్తే దిన్నం ఒక సంగటి ముద్ద తిని బతకచ్చు అని అంట.
అత్త బతుకుతున్నా రోజు ఒకటి తిన్నారత్త?
తిన్నారా నీ మొగం తిన్నారు, పాసిపోయి పురుగులు పట్టింది. చూసి మొగుడు రెండు అంటుకొని ఇంటికి పిలుచుకొని పోయి ఇదే నన్ను దాచిపెట్టిండేది అన్నంట. అందుకు ఆ కాలము అమాయకురాలు అట్లున్నారు. అట్లా ఆయమ్మ నువ్వు అన్నమాట అట్లా సంగటి ముద్దలు ఎట్లా దాచిపెట్టిందో అట్లా నువ్వు మిషన్ తొక్కేస్తాను నలిపేస్తాను అంటావు చూడు, అట్లా అట్లా బతుకుదాం మేము బియ్యం వేసిస్తే బతుకుదామంటావు చూడు, అట్లా దాన్ని వాళ్ళు బియ్యం వేసిస్తే మనం తీసుకోవచ్చా? అయ్యో రామచంద్ర, నేనేం చేయలో ఏమో. పోయి ఫస్ట్ ఏదో మిషన్ నేర్చుకుంటానన్నావు కదా, అది నేర్పిస్తాలే పో.